పొత్తులపై స్పందించిన ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి ఏమన్నారు ఒకసారి మనం చూద్దాం. టీడీపీ జనసేన బీజేపీ పొత్తు ఖరారైందని చెప్పారు. ఎన్ని సీట్లు అనేది రేపటిలోపు క్లారిటీ వస్తుందంటున్నారు పురంధేశ్వరి. రేపు సాయంత్రం లేదా ఎల్లుండి అభ్యర్థుల జాబితా ప్రకటన వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. దుష్ట శిక్షణ కోసం సాయం తీసుకోవాల్సి వచ్చిందని వివరించారు పురంధేశ్వరి.
ఏదైతే మనం పొత్తు అని చెప్పి అనుకుంటున్నామో ఆ పొత్తు ఖరారు అయ్యింది అనేటువంటి విషయాన్ని మీ మాధ్యమంగా ప్రజలకి తెలియజేస్తున్నాం. అయితే సీట్లకు వచ్చేటప్పటికి ఎన్ని సీట్లు, ఏ సీటు అనేది ఇవాళ రేపట్లో ఖరారు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కనుక రేపు సాయంత్రానికల్లా మీకు అన్ని విషయాల మీద, అంటే పొత్తు ఎలాగో ఉన్నది, ఏ సీటు ఎన్ని సీట్లు అనేటువంటి విషయం మీద మీకు రేపు సాయంత్రం ఎల్లుండి కల్లా మీకు తెలియజేసే అవకాశం ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగాలి అని అంటే శ్రీరాముల వారికి కూడా మరి ఆంజనేయుడు, జాంబవంతుడు, విభీషణుడు, అదేవిధంగా ఉడత సహాయం కూడా తీసుకోవాల్సి వచ్చింది. ఇవాళ రాష్ట్రంలో కూడా అదే పరిస్థితి ఉంది. దుష్ట శిక్షణ జరగాలి, శిష్ట రక్షణ జరగాలి. కనుక మా కార్యకర్తలు ఈ విషయాన్ని అర్థం చేసుకోగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి కార్యకర్తలు.